జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సంవత్సరం మన సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ వాళ్ళు ఈ పన్నెండు అడుగుల గణేష్ని తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా పెద్దగా తీసుకొచ్చారు. ఈ పదకొండో రోజు నవరాత్రి ఉత్సవాలు అయిపోయినాయి. ఈరోజు చివరి రోజు పూజా కార్యక్రమంలో చివరి రోజు. ఈరోజు లడ్డు పాట కూడా ప్రతి సంవత్సరంలో స్పెషల్ ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం స్పెషల్. ప్రతి చిన్నపిల్లలు పెట్టుకున్నారు. సిద్ధి వినాయక యూత్ అంటే ఓన్లీ చిన్నపిల్లలు, స్టూడెంట్స్ మాత్రమే పెట్టారు. స్టూడెంట్స్కి మేము పెద్దవాళ్ళం సపోర్ట్గా ఉంటాం, కాలనీ వాళ్ళం అందరం. ఇక్కడ ప్రతి సంవత్సరం దీనికి స్పెషల్ ఉంటుంది వినాయకునికి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మాకు వినాయకుని మహిమతోటి పంతులు కూడా అలాగే సపోర్ట్ చేశారు. పదకొండు రోజుల్లో మొదటి రోజు విగ్రహదాత, ప్రతి సంవత్సరం విగ్రహదాతలు ఉంటారు. ఈ సంవత్సరం కూడా విగ్రహదాతలు ఇద్దరు ఉన్నారు, లడ్డు దాతలు ఉంటారు. అలాగే మనకు
అన్నదాన కార్యక్రమం
అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనకు మహారథి కుంకుమ మహిళలు స్పెషల్గా చెప్పాలంటే మహిళలు మహిళలు ప్రత్యేకంగా కుంకుమార్చన కార్యక్రమం చేస్తారు. వాళ్ళు చాలా మహారతి శుక్రవారం రోజు మహారతి చాలా అద్భుతంగా చేశారు. మహారతి దాంతోపాటు వినాయకుడి తండ్రి గారైన శివుడికి త్రిశూల హారతి ఇచ్చారు. దానికి చాలా ప్రత్యేకత ఉంటుంది.
మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అన్నదాన కార్యక్రమం ఈరోజు పొద్దున అన్న అన్నదాన కార్యక్రమం జరిగింది.
సుమారు సుమారుగా ఎంతమంది పాల్గొన్నారు?
అన్నప్రసాద కార్యక్రమం సుమారుగా ఒక ఆరు వందల మంది దాకా వస్తారు.
ఓకే,
మేము రెండు వందలు అనుకున్నాం, కానీ ఈసారి ఆరు వందల దాకా వచ్చారు.
మించిపోయారు మించిపోయారు
ప్రతి సంవత్సరం ఇలానే వస్తుంది. పోయిన సంవత్సరం కూడా మేము రెండు వందలు అంటే నాలుగు వందలు వచ్చారు. ఈ సంవత్సరం నాలుగు వందలు వస్తారు అనుకుంటే ఆరు వందల దాకా వచ్చిర్రు. ఈ ఈ ఈ చుట్టూ చుట్టుముట్టు మొత్తం ఎక్కడా వినాయకుని విగ్రహాలు లేవు కాబట్టి భక్తులందరూ ఈడికే స్పెషల్గా వచ్చారు. దానికి స్పెషల్ ప్రత్యేకత ఉంటుంది. మా పిల్లలు యూత్ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ అంటే దానికి ఒక స్పెషల్. ఈరోజు మనం వినాయక నిమజ్జనానికి ఇక్కడ మన
కమిటీ
కమిటీ వాళ్ళందరం కలిపి ఇక్కడ ఇంజాపూర్ దగ్గరికి వెళ్తున్నాము. ఈరోజు గత సంవత్సరం కూడా లడ్డు అరవై ఏడు వేలు పోయింది. ఈ సంవత్సరం కూడా అలాగే స్పెషల్గా పోయింది, పెరుగుకుంటూ పోతుంది. ఇది ఫోర్త్ ఇయర్. ఫస్ట్ ఇయర్ చిన్నగా పిల్లలు చిన్న చిన్నగా పెట్టారు. వాళ్ళకి ఎందుకో పెద్దవాళ్ళని సపోర్ట్గా ముందుకు తీసుకొచ్చారు. అలాగే పేరెంట్స్ కూడా పిల్లలకి సపోర్ట్గా మేము ముందుంటాము. ఈ సంవత్సరం కూడా
లడ్డు లడ్డు ఈసారి లడ్డు కైవసం చేసుకున్నటువంటి నేమ్
ఈ సంవత్సరం లడ్డు పెద్ద లడ్డు వాణి మధుసూదన్ గారు లడ్డు పెద్ద లడ్డు కలశం చేసుకున్నారు.
కైవసం చేసుకున్నారు.
వాళ్ళు చిన్న లడ్డుని మనకు భగవంతునికి చిన్న లడ్డు నైవేద్యంగా ఇచ్చారు. ఈసారి పెద్ద లడ్డు వాళ్ళే తీసుకున్నారు. చిన్న కల మన కలుషం కలుషం తను నర్సోజీ గారు తీసుకున్నారు. గత సంవత్సరం కూడా నర్సోజీ గారు తీసుకున్నారు. చాలా బాగుంటుంది కాబట్టి నర్సోజీ గారు మళ్ళీ కాంపిటీషన్ ఎంతైనా తీసుకుందామని వచ్చారు. అలాగే మన గత సంవత్సరం లడ్డు శ్రీనివాస్ రెడ్డి గారు తీసుకున్నారు. ఈ సంవత్సరం హుండీ హుండీ తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా హుండీ తీసుకున్నారు వీళ్ళు. ఇంకా ఇంకా చిన్న లడ్డు నడుస్తుంది. కండువాకు ప్రజెంట్ గా కండువా కండువా నడుస్తుంది.
గురురాజ్
నడుస్తుంది నడుస్తుంది ఫైనల్ కాలే,
కండువా
గురురాజ్ గారు.
ఫైనల్ కాలే.
గురురాజు గారు ఫైనల్ కి దగ్గరకు వచ్చారు. కండువా వారు కూడా ఈ సంవత్సరం విగ్రహాన్ని ఇప్పించారు గురురాజు శ్రీదేవి గారు. ఇంకా ఇప్పుడు కండువా
లడ్డు
చిన్న లడ్డు చిన్న లడ్డు పంతులు గారు పూజ చేసిన పంతులు గారి కోసం పూజలో ఉన్నందుకు కొంచెంసేపు వెయిట్ చేస్తున్నాము. దానికి చాలా కాంపిటీషన్ ఉంది చిన్న లడ్డుకి,
అంటే ఈ పదకొండు రోజులు దిగ్విజయంగా
చాలా దిగ్విజయంగా జరిగింది. మాకు గల్లీలో వాళ్ళు, మన కాలనీ వాళ్ళు, ఆ మహిళలు, పిల్లలు, పెద్దలు, పేరెంట్స్ ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. అలాగే చూసారా, మేము ఎప్పుడు మీ మీడియా వాళ్ళని టచ్ కూడా చేయలేదు. ఈసారి భగవంతుని లీల, ఇది లీల మహిమతోటి మీరు అనుకోకుండా వచ్చారు. పొద్దుగాల మాకు లేట్ అవుతుందని మేము బ్యాండ్ వాళ్ళని అడిగినాం, ఏంది ఇంత లేట్ వస్తుర్రు అంటే ఆ భగవంతుడే మాకు లేట్ చేసినట్టుగా ఉంది.
లేట్ చేసి
మీరు భగవంతు రూపంలో మాకు ఈ మీడియా వాళ్ళు వచ్చినట్టుంది.
పంపించడం జరిగింది.
ఈ
H M three news, A R A R M
HM three news వాళ్ళకి, మా Bharat
Bharat seven news
B N N B N N.
Bharat
Bharat news వాళ్ళకి
seven news.
seven news.
Committee Siddhi Vinayaka youth association వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీడియా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.